వైకుంఠ ఏకాదశి కోసం మన భద్రాచలంలో అన్ని ఏర్పాట్లు రెడీ ఉన్నాయి. సో నాతో పాటు మన ఎస్పీ గారు, ఏఎస్పీ గారు కూడా ఉన్నారు. అన్ని భక్తులకి మంచి దర్శనం కోసం, తర్వాత ఈ తెప్పోత్సవానికి సిద్ధంగా అయింది. మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్, టెంపుల్, రెవెన్యూ, అదేవిధంగా సేఫ్టీ కోసం మన మత్స్యకారులు, తర్వాత ఫైర్, పోలీస్, అన్ని అధికారులకి పకడ్బందీగా ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇంతకుముందే ఇచ్చాము. అండ్ అది మనకి ఫీల్డ్లో కనపడుతున్నాయి. మా విజ్ఞప్తి ఒకటే ఉంది అందరికీ, దట్ మీరు దయచేసి వచ్చేటప్పుడు ప్లాస్టిక్ అటు ఇటు పడేయడం అట్లాంటివి దయచేసి చేయకండి. ఎందుకంటే మన భద్రాచలం గ్రామ పంచాయతీ సిబ్బంది చాలా కష్టపడి శుభ్రంగా ఉంచుతుంది మన పట్టణానికి. సో అన్ని చోట్ల మనం ఇట్లా పారేస్తూ పోతే అది చాలా భారం పెరుగుతుంది మన సిబ్బందికి, అండ్ మన ఒక పవిత్రమైన పట్టణానికి కూడా చెడు పేరు వచ్చే అవకాశం ఉంటుంది. రెండో మాట, అన్ని చోట్ల కరెక్ట్ బ్యారికేడింగ్ చేసుకొని క్రౌడ్ కంట్రోల్ ఏర్పాట్లు ఉన్నాయి. ఎవరైనా ఎక్కువ దానికి దాటేసి ప్రయత్నాలు చేస్తే వాళ్ళే ఇబ్బంది పడతారు, అండ్ వాళ్ళ ద్వారా వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. సో ప్రతి ఒక్కరికి మంచి దర్శనం కోసం ఏర్పాటు ఉన్నాయి. ఎవరు కూడా రూల్స్ దాటకుండా ఏది ప్రయత్నాలు చేయకూడదు అని నా విజ్ఞప్తి. Thank you.
Sir, ఈ సంవత్సరం కొత్తగా ఆదివాసీలకు సంబంధించిన ఇవి ఏర్పాటు చేస్తున్నారు కదా, దాని మీద కూడా.
అవును. సో మన విజిటర్స్ కోసం ఈ మొదటిసారి ఏరు రివర్ ఫెస్టివల్ అని. ఏరు అంటే ఏదో ఫారెన్ లాంగ్వేజ్ కాదు, అది మన కోయా భాష, తెలుగు భాషలో కూడా పారుతున్న నీళ్ళకి ఏరు అంటారు. ఆ పేరుతో ఒక రివర్ ఫెస్టివల్ ఏర్పాటు చేస్తున్నాము. దానికి ఉద్దేశం ఏముందంటే ఆ బొమ్మల్లోనే, మా లోగోలోనే ఉంది అది. ఒకటి అయితే బోటింగ్. సో నది వైపు మంచి బోటింగ్ చేసే ఏర్పాట్లు అరేంజ్ చేసినాము. తర్వాత మన ట్రైబల్ కల్చర్, ఆదివాసులు కరక్కాయ గురించి చెప్తారు, ఇప్ప పువ్వు గురించి చెప్తారు, ఇప్ప గింజ నూనె చెప్తారు. కానీ ఇవన్నీ హైదరాబాద్లో అయితే పెద్ద పెద్ద మాల్స్లో అమ్ముతారు. కానీ ప్యూర్ ఏదైతే ఉందో, ప్యూర్ తేనె, శుద్ధ తేనె ఏదైతే ఆదివాసులు తెస్తారో అది కొనాలంటే జనాలకి సౌకర్యం ఉండదు. సో అది ఈసారి ఇక్కడ అరేంజ్ అవుతుంది. అదేవిధంగా కల్చరల్ పర్ఫార్మెన్సెస్ కూడా మన ఘాట్ పక్కనే ఒక స్టేజ్ ఏర్పాటు చేశాము. రామాయణ సంబంధించినది మంచి కల్చరల్ పర్ఫార్మెన్సెస్ అరేంజ్ చేస్తున్నాము. ఇంకా ఐటీడీఏ మ్యూజియంకి కూడా దానికి రీవ్యాంప్ చేశాము. అక్కడ కూడా మంచి మన సాంప్రదాయం, ఆదివాసీ సాంప్రదాయం చూడడానికి మంచి ఏర్పాట్లు ఉన్నాయి. ఇంకా కొంత లిమిటెడ్ కెపాసిటీలో మన నది ఒడ్డు పైన టెంట్స్ ఏర్పాటు చేశాము. దానికి పర్ డే ఇప్పుడు ఎంత ఛార్జ్ చేస్తామో అది ఫిక్స్ చేస్తున్నాము. ఇంకా మన జిల్లా అయితే అసలు అద్భుతమైన స్పాట్స్ ఉన్నాయి. కిన్నర్సానిలో జింక పార్క్ ఉంది, బోటింగ్ కోసం స్కోప్ ఉంది. దాంతోపాటు ఇంకా బెండల్పాడు, మన చండ్రుగొండ, కనకగిరి అందరికీ తెలుసు. కానీ ట్రెక్కింగ్ చేయించి అక్కడ తిండి పెట్టాలంటే కన్ఫ్యూజన్ అయ్యేది. సో ఇదంతా ఈ ఫెస్టివల్ ద్వారా మేము స్ట్రీమ్లైన్ చేసుకొని ఇది ఏర్పాటు చేస్తున్నాము. దాంతోపాటు ఒక ట్రైబల్ విలేజ్ ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ దూరంలో బొజ్జిగుప్ప ఉంది. సో అక్కడ బుకింగ్ చేసుకుంటే అక్కడ తీసుకుపోయి మంచి ట్రైబల్ డాన్స్, జొన్న గట్టక, చేప పులుసు, నాటుకోడి పులుసు, ఇట్లాంటివి అథెంటిక్ ట్రైబల్ తిండి ఏదైతే ఉందో అది ఇంకా చాలామందికి సిటీలో అయితే మేకప్ పిల్లలు అంటే బొమ్మలు చూస్తారు, వాళ్ళు పట్టుకొని మంచిగా ఎంజాయ్ చేసే అది అదృష్టం భద్రాచలంలోనే దొరుకుతుంది. సో ఈ విధంగా ఒక కనెక్ట్ అవ్వడానికి అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాము. సో మంచి అనుభవం ఉన్న మన దగ్గర టీం ఉంది, ఎస్పీ గారు ఉన్నారు, and our very young and energetic Vikrant ఉన్నారు. Our POITD is also there. So we are very confident ఈసారి మంచి సక్సెస్ అవుతుంది.